హలో అండి, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము, మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటుంటాను. ఈరోజు మనము కర్రీలకు, ఫ్రైలకి వాటికి పొడి ఒకటి చేద్దాం. చూడండి, మామూలుగా ఉత్త పల్లీలతోనే వేసేస్తాం కదా పొడి, అలా కాకుండా ఈరోజు ఈ విధంగా చేద్దాం. పల్లీలు కొన్ని వేయించుకున్నాను, వేయించి పక్కన తీసి పెట్టాను. తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ కొన్ని తీసుకున్నాను. ఇదిగోండి, ఇవి కూడా వేయించి పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి, వేగిపోయినాయి, పక్కన తీసి పెట్టేద్దాం. ఇవి కూడా చాట్లో పోసేద్దాము, చల్లారినాక మిక్సీకి వేసుకోవచ్చు. ఇదిగోండి, పల్లీలు, సన్ఫ్లవర్ సీడ్స్ వేయించి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇంకో గింజలు కొన్ని వేద్దాం. అట్లా పలుసుగా దోసేసామంటే తొందరగా చల్లారిపోతాయి కదా అని అట్లా దోసేసాను. ఉత్త పల్లీలు అయితే కూడా కొలెస్ట్రాల్ కదా అని ఈ విధంగా చేద్దామని. నువ్వులండి ఇవి, నువ్వులు కూడా కొన్ని వేసి ఇవి కూడా వేయించి అందులో వేసాను. ఏం లేదు, మనకు విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కలుస్తాయి కదా. పప్పులుగా తినమంటే తినరు కదా. సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ అట్లే తినమంటే తినరు, వేయించి ఇచ్చినా తినరు, వద్దంటారు. ఈ విధంగా చేసినామంటే తింటారు కదా అని ఇలా చేశాను. అందుకనేసి అన్నీ వేయించి టైం పడుతుంది అనేసి పాలు మారకుండా మనం చేసుకున్నామంటే చాలా రుచిగాను ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇట్లాంటివన్నీ తిన్నామంటే. ఇలా నువ్వులు కూడా వేయించి అందులోనే వేసాను. ఫ్లాక్స్ సీడ్స్ ఉంటే ఫ్లాక్స్ సీడ్స్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. క్యాష్యూ, బాదం కూడా కొంచెం కొంచెం వేసుకొని కూడా చేసుకోవచ్చు. ముప్పులు మకానా అవి కూడా వేయచ్చు. అవన్నీ వేసి ఇంకొక రోజు చేస్తాను. ఈరోజు ఈ పంప్కిన్ సీడ్స్ కూడా వేయించుకున్నా, ఇవి కొంచెం ఎక్కువే వేసాను. ఇవి వేస్తే హెయిర్ గ్రోత్ ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది. మనకు ఆస్తమాకి ఈ చలికాలం కొంచెం జలుబులు దగ్గులు అవి కూడా కొంచెం తగ్గుతాయి పొడులతో చేసుకొని తిన్నామంటే అని ఈ విధంగా. అందుకని వేయించాను. ఇవి కూడా ఇవి కూడా వేయించి చల్లారబెట్టాను. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం అది వేగినాయంటే తెలుస్తుంది మనకి, బుడ్డగా తెలుస్తాయి పంప్కిన్ సీడ్స్. నువ్వులైతే చిటపట్లాడతాయి కాబట్టి వెంటనే తెలుస్తుంది కదా. అన్నీ ఏం చేసి ఈ విధంగా బాగా చల్లారి పెట్టుకోవాలి. బాగా చల్లారి పెట్టినామంటేనే మనకు పొడి పలపలా వస్తుంది, లేదంటే ముద్దగా వచ్చేస్తుంది వేడి పైన వేసినామంటే.
ఈ విధంగా అన్నీ వేసి పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తొందరగా కర్రీస్ తొందరగా అయిపోతాయి, తొందరగా చేసుకోవచ్చు కదా అని ఈ విధంగా చేశాను. ఇదిగోండి, బాగా చల్లారిన తర్వాత మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకున్నాం అంటే
ఇదిగోండి, ఇలా పౌడర్ చేసుకున్నామంటే ఏ కూరలకు వేసుకున్నా రుచిగా చాలా టేస్టీగాను ఉంటాయి, మన హెల్త్కు చాలా మంచిది. ఈ విధంగా డబ్బాకు పోసి పెట్టుకున్నామంటే చాలా రోజులు కూడా ఉంటుంది.